నెల్లూరు జిల్లాలో ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులపై రవాణా శాఖ అధికారులు కొరడా జులిపించారు. ప్రయాణికుల భద్రత నిబంధనలు పాటించిన ఓ ప్రైవేట్ బస్సును కావలి వద్ద అధికారులు సీజ్ చేశారు. నెల్లూరు నుండి బళ్ళారి వెళ్తున్న ఈ బస్సులో అగ్ని ప్రమాదం సంభవిస్తే అప్రమత్తం చేసే ఫైర్ సిస్టమ్ లేకపోవడాన్ని అధికారులు ప్రధానంగా గుర్తించారు. భద్రతా నిబంధనలను పాటించేందుకే ఈ చర్య తీసుకున్నట్లు ఆర్డీఓ మురళీధర్ తెలిపారు.
నెల్లూరు జిల్లా కావలి వద్ద రవాణా శాఖ అధికారులు శనివారం ప్రయాణికుల భద్రతకు సంబంధించిన నిబంధనలు పాటించని ఒక ప్రైవేట్ ట్రావెల్స్ బస్ సీజ్ చేశారు. నెల్లూరు నుండి కావలి మీదుగా బళ్ళారి వెళ్తున్న ఈ బస్సులో బస్ ఇంజిన్ ఎఫ్బిఐ సిస్టమ్ లేకపోవడం అధికారులు గుర్తించారు. ముఖ్యంగా బస్సుకు నిప్పంటుకుంటే అప్రమత్తం చేసే ఫైర్ అలారం సిస్టమ్ లేకపోవడమే ఈ కేసు నమోదుకు, బస్సును సీజ్ చేయడానికి ప్రధాన కారణంగా అధికారులు తెలిపారు. ఈ తనిఖీలలో ఆర్డీఓ మురళీధర్, సహాయక ఎంవీఐలు కరుణాకర్, లక్ష్మీబాయి పాల్గొన్నారు. అలాగే దుత్తలూరు కూడలి వద్ద ఎంవీఐ సుందర్రావు తనిఖీలు నిర్వహించారు.
ట్వంటీ ఇంజిన్ ఉండాలి కదా.
ఓహో, ఇక్కడ ఉన్నాయి.
లెక్క పెట్టావా సీట్లు?
ఇందాక దాన్ని కూడా తీసేశారు.
ఇందాక కూడా తీసేశారు.
సార్ మొత్తం సీట్లు పంతొమ్మిది, బెర్తులు ఇరవై.
ఇది కూడా ఈ ప్రగతి ఆర్సీ
ఈ Pragathi R C forty one
total
ఇరవై
twenty eighteen అయినా కదా,
పంతొమ్మిది పంతొమ్మిది వస్తుంది.
అదొక సీట్ తీసేసింది వాళ్ళు మర్చిపో
ట్వంటీ నైన్టీన్.
డ్రైవర్ సీట్ డ్రైవర్ సీట్ లెక్క పెట్టలేదు.
ఒకటి అది పైన ఉండేది కూడా తీసేసినాం. స్లీపర్, డ్రైవర్ స్లీపర్ ఉండే, ఆహా, డ్రైవర్ పండుకోవడానికి ఒకటి డబల్ డ్రైవర్ మేడం.
క్యాబిన్ పైన.
ఆ డ్రైవర్ డ్రైవర్ ఉంటే ఒక సీట్ కూడా తీసేసినాం. డ్రైవర్ పండుకునేది కూడా తీసేసినాం.
బండి ఎక్కడి నుంచి స్టార్ట్ ఎక్కడి నుంచి స్టార్టింగ్?
నెల్లూరు సార్, బళ్ళారి
నెల్లూరు నుంచి బళ్ళారియా?
హలో,
ఎట్లా పోతావు?
సార్.
మళ్ళీ చేస్తాను.
ఇక్కడ ఒంగోలు, ఆ తర్వాత పొదిలి, గిద్దలూరు, కర్నూలు, బళ్ళారి.
ట్యాక్స్ చూడండి,
ఎప్పుడైంది?
January twenty
ఇంకా
ఓకే, ఇది పట్టుకో. ఇంజిన్ కంపార్ట్మెంట్ ఒకసారి ఎఫ్డిఎస్ఎస్ ఉందా దానికి? ఇంజిన్కి అలారం మొగద్దే నిప్పు.
అది ఇంపార్టెంట్.
అదే లేదు సార్, చెప్పారు
మరి ఎక్కడ ఇది రాయచోట్లో తెచ్చారు.
ఇది ఫైర్ ఎక్స్టింగ్విషర్.
ఇది Rayachoti.
Fire extinguisher.
రవాణా కమిషనర్ గారి ఆదేశాల ప్రకారము ఈ బస్సులు ఆధ్వర్యంలో.
ఈరోజు తనిఖీలు నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా ఈ వెహికల్ ఏపీ డెబ్బై రెండు అరవై మూడు పద్దెనిమిది అనే వెహికల్ నెల్లూరు నుంచి బళ్ళారి వెళ్తుంది. ఆ వెహికల్ను క్షుణ్ణంగా తనిఖీ చేయగా వాటి రికార్డ్స్ వాటిలో ఏమి బయటపడినాయంటే ఆ ఈ vehicle January second two thousand ట్వంటీలో రిజిస్టర్ అయింది. ఈ వెహికల్ రిజిస్టర్ కట్టాకి రాయచోటిలో రిజిస్టర్ కాబడింది. మాకు రిజిస్ట్రేషన్ ప్రకారము one four two thousand nineteen తర్వాత రిజిస్టర్ వెహికల్స్ లో కంపల్సరీగా ఇంజన్ కంపార్ట్మెంట్ లో ఈ ఎఫ్డిఎస్ సిస్టమ్ ప్రతి వీక్ ప్రతి వీక్ ఈ కావలి నందు మా గ్రూప్ ఇన్స్పెక్టర్లు చెక్ చేస్తున్నాము. నెల్లూరు నందు ఈ కావలి టోల్ ప్లాజా నందు చేస్తున్నాము. ఇప్పుడు ఇంకా కొద్దిగా విస్తృతంగా తనిఖీలు నిర్వహించడం జరుగుతుంది. రేపు కూడా రేపు ఉదయము ఈ టోల్ ప్లాజా దగ్గర మేము తనిఖీలు నిర్వహించడం జరుగుతుంది.
సార్ ఇది.